అందరికీ నమస్తే. గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే Galla Madhavi గారు. సో ఇప్పుడు Galla Madhavi గారు రాష్ట్రంలో వార్తల్లో రోజు నిలుస్తూ ఉంది ప్రెస్ మీట్ల ద్వారా. గతంలో Galla Madhavi గారు ఎవరికి తెలియదు, కానీ ఇప్పుడు Galla Madhavi గారి పేరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా వినిపిస్తూ ఉంది. ఆమె పేరు లేకుండా ఎటువంటి వార్తలు కూడా రావటం లేదు. సో ఇప్పుడు Galla Madhavi గారి గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి మనం చర్చించుకుందాం. ఎందుకంటే Galla Madhavi గారు తెలుగుదేశం పార్టీ నుంచి వెస్ట్ ఎమ్మెల్యేగా గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేసి గెలిచారు. ఈమె మీద Ysrcp నుంచి చిలకలూరుపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి విడదల రజనీ గారు రెండు వేల ఇరవై నాలుగులో హఠాత్తుగా ఆమె మీద పోటీ చేయించడం, ఆమె దారుణంగా ఓటమి పాలైంది. కూటమి గాలిలో మాధవి గారు గెలవటం జరిగింది. సో ఇది మాధవి గారి పరిస్థితి. మాధవి గారి భర్త ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలు నడుపుతూ పెద్ద వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తి. అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈమె ఈమెని పావులాగా ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారి మీద అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సో దాన్ని బేస్ చేసుకుని Ysrcp ఆమె మీద ఒక్కసారి మాటల యుద్ధం ప్రారంభించింది. మాటల యుద్ధంతో ఆమె ఒక్కసారిగా కంగుతిన్న పరిస్థితి ఏర్పడింది. ఆమె ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి అయింది. సో ఇప్పుడు మాధవి గారు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కూటమి నేతలు ఏమని ఎవరైతే రెచ్చగొట్టారో Pemmasani Chandrashakar లాంటి వాళ్ళు వాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవటం ఆషామాషి విషయం కాదన్న విషయం వాళ్ళకి అర్థమైంది. సో అందువల్ల ఆమె సైలెంట్ అయిపోయింది. ఈమె నా పరిస్థితి ఏంటి, ఇలా చేస్తే నేను రాజీనామా చేస్తాను, నేను రాజీనామా చేస్తాను, పార్టీ నుంచి బయటకు వెళ్తాననే మాటలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే నువ్వు రాజీనామా చేసినా మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, చేస్తే చేసుకో అని చెప్పేసి గుంటూరుకు చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు అన్నారట. సో ఇది హైకమాండ్ దాకా వెళ్ళి ఆనోట అయినటబడి ఆ మాధవి గారిని పిలిపించడానికి, మాధవి గారి మీద చర్యలు తీసుకోవడానికి ఆల్రెడీ ఇప్పుడు మాధవి గారి మీద కేసు కూడా ఫైల్ అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో అనవసరమైనటువంటి విషయాల్లో వేలు పెట్టి పార్టీలో పార్టీలో ఉన్నటువంటి నాయకుల ద్వారా కూడా ఆ వ్యతిరేకత కల్పించుకునే పరిస్థితులు స్వతహాగా ఆమె తెలిసి తెలియక చేసుకున్నారనే మాటలు అయితే వినిపిస్తూ ఉంది. సో ఇప్పుడు మాధవి గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేరున్నటువంటి వ్యక్తిగా వార్తల్లోకి ఎక్కారు. ఎందుకంటే ఒకే ఒక విషయం ద్వారా ఆమె హైలైట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంతవరకు కూటమి నేతలు ఎవరు కూడా జెంట్స్లోనే పెద్దగా జగన్మోహన్ రెడ్డి గారి మీద స్టేట్మెంట్స్ ఇవ్వరు. ఇస్తే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, Pawankalyan గారు మాట్లాడతారు. కానీ సామాన్య ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా పెద్దగా మాట్లాడే పరిస్థితి లేదు. ఏదో కూటమి నేతల్లో ఎవరైతే ప్రధానంగా సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేసే పరిస్థితి ఉంది. కానీ మొట్టమొదటిసారి కూటమి అంటే తెలుగుదేశం పార్టీ ఒక మహిళను ప్రయోగించి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని ఇబ్బంది పెట్టే దిశగా వ్యాఖ్యలు చేయించారు. కానీ అక్కడ ఏమైనా జరిగిందంటే అదేం జరగలేదు. కానీ ఇప్పుడు ఉన్నట్టుండి ఆమె సీటుకే ఎసరు వచ్చిన పరిస్థితి. ఇప్పుడు ఆమె పదవికి రాజీనామా చేసే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కానీ కూటమి నేతలు ఆమెను రెచ్చగొట్టినటువంటి నాయకులు ఎవరు కూడా కంటికి ఆమె దూరంలో ఉన్నారట. మరి ఆమె మాట్లాడటానికి ఎవరితో మాట్లాడుకోవాలి, ఏం చేయాలనేది కూడా అర్థం కాని పరిస్థితి. మరి రేపు గవర్నమెంట్ మారిన తర్వాత గుంటూరు జిల్లాలో మొట్టమొదటిగా Ysrcp కి ఉండేటువంటి టార్గెట్ ఎవరన్నా ఉన్నారంటే Galla Madhavi గారే అవుతారు. సో మరి ఏమైనా రెచ్చగొట్టేటువంటి వ్యక్తులు మరి ఎందుకు ముందుకు రావట్లేదంటే ఖచ్చితంగా ఇప్పటికే కూటమి ఉన్నటువంటి వ్యతిరేకత రాష్ట్రంలో ప్రజల్లో చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మాధవి గారు మాట్లాడి అనవసరంగా తప్పు చేశానా, నన్ను క్షమించండి జగన్మోహన్ రెడ్డి గారు అనే మాటలు కూడా కొన్నిసార్లు వినిపిస్తున్నాయట. అయితే ఇవన్నీ కూడా ఫేకేను కాదు, తెలుగుదేశం పార్టీలో ఒక బలమైనటువంటి నేతగా ఆమె ఉన్నారు, ఇదన్నీ సర్వసాధారణం, ఇదేం కాదని చెప్పేసి కూటమి నేతలు భావిస్తున్నారు. కానీ ఆమె యాక్టివిటీ కూడా ఈ ఈ నాలుగు రోజుల నుంచి కొంచెం కూల్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో మొత్తం మీద మాత్రం ఆమె అంతర్మథనంలో పడ్డారు. ఆమెను రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యాఖ్యలు చేయించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఆమె కనిపించలేని పరిస్థితి ఉందట. సో ఇప్పుడు ఆమె ఏం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారట. సో మొత్తం మీద Galla Madhavi గారికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలతో ఆమె ఆ పొలిటికల్ కెరియర్ దెబ్బతినే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, లేదా చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలిసాక ఎలా రియాక్ట్ అవుతారు, నిజంగా ఆమెను పార్టీ నుంచి రాజీనామా చేపిస్తారా, సస్పెండ్ చేస్తారా, లేక ఆమె మీద జరుగుతున్నటువంటి చర్యల మీద ప్రధాన కారకురాలుగా కేసు నమోదు చేస్తారా అనేది కూడా ఇప్పుడు అర్థం కాని ప్రశ్న అనమాట. సో అనవసరమైన విషయాల్లో వేలు పెట్టి కెలుక్కోవటం వల్ల ఇప్పుడు Galla Madhavi గారికి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని చెప్పేసి కూటమి నేతల్లో వాళ్ళు వాళ్ళే చర్చించుకుంటున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. Thank you.